అరుణ్ అనే అరుణ్ మైకేల్ అనే ఐడి నుంచి జాయిన్ అవుతుంటారు. బ్రదర్, మీరు అన్మ్యూట్ చేసుకుని మీ తర్వాత ప్రశ్న.
బిబు అంకుల్, ఇంకొక చిన్న క్వశ్చన్. రీసెంట్ గా అంటే ఎక్కువ మంది నాకు యాక్చువల్ ఏంటంటే నేను స్కూల్లో చదువుకునేటప్పుడు నాకు మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం. యా, మార్షల్స్ అంటే చాలా ఇష్టం. నేను యాక్చువల్లీ డిగ్రీ చదివేంత వరకు కూడా actually I used to practice judo, karate and all.
హ్మ్.
So recent గా ఒక ఏదో సర్మన్ వింటున్నప్పుడు క్రైస్తవులైన వాళ్ళు ఇటువంటి అవతల వాళ్ళని ఉమ్, కొట్టి ఉమ్, కింద నేల నేల కొరిగించేటువంటి ఇలాంటి ఆటలు ప్రాక్టీస్ చేయకూడదు అనే ఒక మాట విన్నాను.
హ్మ్. ఓకే.
నాకైతే అటువంటి ఎక్కడ బోధ కనిపించలేదు ఎక్కడ.
హ్మ్.
We have to be self dependent, we have to be more masculine, biblical masculinity అనే ఐడియానే నమ్ముతాను అనమాట.
హ్మ్. ఓకే.
సో అందుకని మీరు ఈ విషయం మీద <clears throat> మనం ప్రాక్టీస్ చేయొచ్చా, ప్రాక్టీస్ చేయకూడదా అనే వాటి మీద ఏమో ఏమ ఏమంటారని తెలుసుకోవాలని.
ఏ సినిమాల ప్రభావం అంటుంది.
ఆ! అంటే <laughs> లేదు. అంటే క్వెషన్, ఆన్సర్ రెండు మీరే చెప్పారు బేసికలీ.
అయ్యో లేదండి.
యాహ్! అంటే సెల్ఫ్ డిఫెన్స్ అనేటటువంటిదే దానికి answer basically. Self defence కోసం నేను ముందుగా ప్రిపేర్ అయి ఉండడము మంచిది.
yeah yeah ఉమ్,
దానికోసం నేను నేర్చుకోగలిగినటువంటి స్కిల్స్ ఏమైనా ఉంటే అది నేర్చుకోవడం తప్పు అని అనుకుంటే దా- తప్పు అని చెప్పడానికి వాక్యంలో ఆధారం ఏం లేదు.
అవును.
బట్ సేమ్ క్వశ్చనే, నేను ఆర్మీలో ఉండొచ్చా, నేను డిఫెన్స్ జాబ్స్ చేయొచ్చా క్రిస్టియన్గా ఉండి అన్నటువంటి క్వశ్చన్స్ వస్తాయి.
ఉమ్,
పోలీస్ డిపార్ట్మెంట్లో నేను ఉండొచ్చా
అవును బ్రదర్.
అంటే ఎవరిని కొట్టకూడదు కదా. ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి నేను ఆర్మీలో ఉండి ఎవరిని అవసరమైతే కొట్టకుండా ఉండడం అనేది పాసిబుల్ కాదు కదా.
అవును బ్రదర్.
అంటే as a part of maintaining security I may hurt somebody, I may have to harm somebody in a certain situation.
అవును brother.
So అట్లా నేను చేస్- ఆ, అదే అదొక ఉద్యోగంగా మాత్రమే చేయాలి.
We have to kill someone also sometimes.
నాకు ప్రత్యేకంగా వ్యక్తిగతంగా అట్లాంటి పరిస్థితి ఏమైనా ఏర్పడినప్పుడు నేను చేయకూడదు, తన్నులు తిని రావాలి అంతేగాని తిరిగి కొట్టకూడదు నన్ను నేను డిఫెండ్ చేసుకోవడానికి కూడా అని చెప్పేటటువంటి బోధకి బైబిల్లో ఏమో అవకాశం లేదు. You can defend yourself.
Okay.
నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయం ఇర- రెండో వచనంలో చూసినప్పుడు దొంగ ఇంటికి కన్నం వేస్తా ఉంటే వాడు చచ్చేలాగా ఒకవేళ కొట్టబడితే అని వాడిని చెప్పమని చెప్పట్లేదు, నువ్వు కొడతావు వాడిని, జస్ట్ డిఫెండ్ your self. ఆ క్రమంలో వాడు చచ్చిపోయినా నీ మీద రక్తాపరాధం ఉండదు. అదే ఒకవేళ రాత్రి వేళ జరిగితే, ఎందుకంటే రాత్రి వేళ నిన్ను ఇంకా హెల్ప్ చేయడానికి ఎవరన్నా వచ్చి నిన్ను కాపాడడానికి అవకాశం ఉండదు కాబట్టి నువ్వు కూడా ఆ పరిస్థితి నుంచి తప్పించుకోవడానికి అతన్ని కొట్టడం తప్ప వేరే ప్రత్యామ్నాయం ఉం- ఉండే అవకాశం లేదు కాబట్టి అలా నిన్ను నీ ఇంటి వాళ్ళని నువ్వు కాపాడుకుంటే ఆ క్రమంలో వాడు చచ్చిపోతే ఆ రక్తాపరాధం నీ మీదకి రాదు అని బైబిల్ చెప్తుంది.
Okay. ఓకే. Okay.
అదొక ఎగ్జాంపుల్గా చెప్పినటువంటి మాట.
Okay.
అంటే ఒక సిచ్యువేషన్ ఒక ఎగ్జాంపుల్గా చెప్పింది. దాంట్లో ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఏంటి అని అంటే నిన్ను నీతో ఉన్న వాళ్ళని కాపాడుకోవడానికి తిరిగి కొట్టడం మాత్రమే ప్రత్యామ్నాయమైనప్పుడు అలా చేయడం తప్పు కాదు.
Okay. Okay brother.
That is the principle. Okay, right. So
అలాంటప్పుడు బ్రదర్ మనము కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించాలనే మాటని మనము హైపర్ లిటరల్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు కదా?
అంటే ప్రతీకారం చేయొద్దు అన్నటువంటి సందర్భంలో చెప్పినటువంటి మాట అది.
ఓకే.
ఇప్పుడు మనకు అర్థం కావాల్సింది ఏంటి అంటే ప్రతీకారం చేయటము, అలాగే ఆత్మరక్షణ చేసుకోవడం, Self defence and vengeance, ఈ రెండింటికి మధ్యలో తేడా అర్థం చేసుకోగలిగితే ఆన్సర్ వచ్చేస్తుంది మీకు.
okay.
ఈ రెండింటికి వ్యత్యాసం ఉందా?
ఓకే బ్రదర్.
సెల్ఫ్ డిఫెన్స్కి వెంజెన్స్కి వ్యత్యాసం ఉందా?
ఉంది బ్రదర్, క్లియర్ కట్ ఏంటి? Yeah, of course.
Yeah, ఇప్పుడు మీరు నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నారు, నేను మిమ్మల్ని ఆపే క్రమంలో మిమ్మల్ని కొట్టాను, అదేంటి సెల్ఫ్ డిఫెన్స్.
ఓకే. అవును బ్రదర్.
నేనేం చేయలేకపోయాను, మీరు నన్ను బాగా కొట్టేసి వెళ్ళిపోయారు,
ఓకే.
నేను ఎట్లాగో బ్రతికాను, చచ్చిపోలేదు.
ఓకే.
సో నేను మళ్ళీ నా స్ట్రెంగ్త్ రీగెయిన్ చేసుకొని నా బలగాన్ని తీసుకొని ఒక నెల తర్వాత మిమ్మల్ని వచ్చి కొట్టెళ్ళాను అనుకోండి, ఆ రోజు నన్ను కొట్టినందుకు, దాన్ని ఏమంటారు?
ఓకే. రివెంజ్.
అది రివెంజ్. ఆ రివెంజ్కి సెల్ఫ్ డిఫెన్స్కి మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్స్ అర్థం చేసుకుంటే we will understand answer to your question.
Okay.
Arun brother, me question answer చేయబడింది కదా?
Answer చేయబడింది brother. Thank you.
Thank you, thank you.